బ్రాహ్మణులకు శుభవార్త. సనాతన ధర్మ పరిరక్షణే ధ్యేయంగా ఏర్పడినటువంటి హిందూ మహాసంస్థానం విదేశాలలో ఉద్యోగాన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన WhatsApp number nine eight triple six one five three double nine. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం సార్. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
ఏమంటే మోసపోవటం అనేది సర్వసాధారణంగా ప్రతి ఒక్కరి జీవితంలో ఈ మోసపోవటం అనే కాన్సెప్ట్ ఉంటుంది కదా, ఎప్పుడో అప్పుడు ఒక లైఫ్లో వచ్చి వెళ్తుందేమో కదండి.
తప్పకుండా. ఖచ్చితంగా.
అయితే డబ్బుల విషయంలో గనక మోసపోతే డెఫినెట్గా చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఎదురవు అవుతుంది.
అవును.
చాలా మందికి అవుతున్నాయి కూడా, కాల్స్ వస్తూ ఉన్నాయి.
అవుతుంది కూడా.
ఏమంటే డబ్బులు ఇచ్చేసామండి, మా మాకు తెలిసిన వాళ్ళని ఇచ్చేసాము, లేకపోతే రకరకాల ఈక్వేషన్స్ ఉంటాయి.
అవును. అవును.
డబ్బులు హెల్ప్ చేయటం అనేది మేజర్ ఫస్ట్ థింగ్.
అవును.
మనకు తెలిసిన వాళ్ళే కదా, ఆపదలో ఉన్నారని హెల్ప్ చేశాము అని చెప్తారు. వాళ్ళు అబ్స్కాండ్ అయిపోవడం, డబ్బులు తీసుకోవడం, అసలు వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియదు మాకు అని అంటారు.
అవును. అవును.
అలాగే వాళ్ళు తెలిసినా ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అని ఏళ్ళు గడిచిపోతున్నాయండి. ఇంట్లో ఏమో గొడవలు అయిపోతున్నాయి వీటి రీత్యా, మానసికంగా చాలా కృంగిపోతారు.
<chuckles> అవును. అవును.
ఇట్లా ఇంక ఇంకొక కేటగిరీ తీసుకుంటే వడ్డీ వస్తుంది కదా, మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేకుండా వడ్డీ వస్తుంది కదా అని అనుకుంటారు. కానీ అసలు మళ్ళీ తిరిగి రావటం అనేది ముప్పు తిప్పలు అవుతూ ఉంటుంది.
అవును.
ఏమంటే ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి.
అవును. ఖచ్చితంగా. ఎక్కువ.
మరి యా మరి వీటి నుంచి బయటపడాలి అనుకుంటే గనక, తమ డబ్బులు, తమ కష్టార్జితం ఏదైతే ఉందో వాళ్ళ డబ్బులు వాళ్ళకి రావాలి అనుకుంటే గనక ఏదైనా పవర్ఫుల్ రెమెడీ ఉందా చేసుకునే విధంగా?
తప్పకుండా. ఇక్కడ మామూలుగా ఏంటంటే మనం ఒకసారి వీటిలోకి వెళ్తే కనుక, ఒకసారి జాతకం బట్టి వెళ్తే కనుక, మన దగ్గరికి ఎవరైనా వచ్చినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళకి బయట నుంచి రావాల్సిన డబ్బులు సక్రమంగా వస్తాయా లేవా, తర్వాత మనం ఎక్కడైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనుక అది లాభం వస్తుందా లేదా, ఇలాంటివి అష్టమ లాభాధిపతులతో సంబంధం ఉండాలి యాక్చువల్గా చూస్తాం.
చూస్తారా?
సో అష్టమాధిపతి ఎప్పుడు కూడా బయట నుంచి రావాల్సింది. అంటే మనం పాత రోజులు అంటే ఇవాళ కొద్దిగా ఈ కట్నాలు తీసుకోవటం పుచ్చుకోవటం అనేది కొద్దిగా తక్కువ ఉంది. కానీ మామూలుగా అంటే ఒక వ్యక్తికి కట్నం ఎక్కువ వస్తుందా లేదా అనేది కూడా దాన్ని బట్టి చెప్పగలిగే రోజులు అవి. సో దానికి ఏదైనప్పటికీ కూడా ఈ అష్టమ స్థానం అనేది ఇంపార్టెంట్ ఉంటుంది. సో అష్టమ స్థానంలో మనకి పాపగ్రహాలు ఉన్నప్పుడు బయట నుంచి రావాల్సిన డబ్బులు రావటం అనేది కష్టం. తర్వాత వచ్చేప్పటికి ఇన్వెస్ట్మెంట్లు అంటే లేదు, కొంతమంది చీటి పాటలు పాడి మోసపోతుంటారు ఊరికూరికే.
చీటీల బాడీ కూడా అవునండి, పాపం ఇన్ని నెలలు కట్టేసామండి.
అది మనకి బోల్డు మంది, నాకు వైజాగ్ నాకు తెలిసి అన్నీ ఎక్కువ అలాంటి కేసులే ఉంటాయి. సో అది మనం కొన్ని ఓ ఇలాగే చెప్తూ ఉంటాము.
దాన్ని ఎట్లా సాల్వ్ అవుతాయండి అవి? రెమెడీస్ చెప్తారా?
సో కాకపోతే ఇక్కడ నేననేది ఏంటంటే మనకి జాతకం ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి మొదటే మనం మార్గనిర్దేశకం కొంతవరకు చేయగలుగుతాం,
చెప్తారు. ఏమంటే దీని జోలికి ఎట్టి పరిస్థితిలో వెళ్ళొద్దు
వెళ్ళకండి అని చెప్పి. కానీ సరే ఇచ్చేసిన వాళ్ళు మా పరిస్థితి ఏంటంటే అడిగేవాళ్ళు ఎప్పటికప్పుడు మామూలేగా. ఇప్పుడు మన దగ్గరికి కూడా పోగొట్టుకున్నాక వస్తారు, కానీ పోయే ముందు ఏమంటే నేను పెట్టుబడి పెట్టాలా అని అడిగేవాళ్ళు తక్కువ.
అడగరు కదా అన్నీ మరి సొంతం.
అన్నీ అన్నీ దీపాలు ఆరిపోయాక వెలిగించాడు అంటారు.
నిర్ణయాలు ఉంటాయి. యా యా
సో అందుకని ఇక్కడ కొద్దిగా ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే ఇవాళ మనం చూసినట్టయితే మీరు చెప్పినట్టు ఏంటంటే ఏదో ఒక డైలాగ్ అన్నట్టు నమ్మిన చోటే మోసం ఉంటుంది అన్నట్టుగా మనకి ఖచ్చితంగా నమ్మకుండా మోసం జరగటం అనేది ఇంపాసిబుల్, అసాధ్యం.
అసాధ్యం.
ఎందుకంటే వాళ్ళ పాపం సొంత ఫ్రెండే అని ఇచ్చిన సందర్భాలు ఉంటాయి. లేదా అంతకితం ఆ ఫ్రెండే ఒకటి రెండు సార్లు వీళ్ళని చిన్న మొత్తాలతో ఆదుకుంటే ఒకేసారి పెద్ద మొత్తంతో పారిపోయే వాళ్ళు ఉంటారు.
సొంత ఇంటి వాళ్ళు పారిపోయే వాళ్ళు ఉంటారు. అవునండి, అప్పుడు ఇచ్చారు కదా అని ఇచ్చి ఇచ్చేస్తూ ఉంటారు ఆ ఈక్వేషన్.
ఇచ్చేస్తారు. ఆ రకంగా కూడా మోసపోయే వాళ్ళు చాలామంది ఉంటారు.
ట్రూ ట్రూ అవును.
సో ఎర
ఇంట్లో వాళ్ళు కూడా చేస్తారండి ఇది, బయట వాళ్ళు కూడా కాదు.
అదే అదే అవును
అటు భర్తకు తెలియకుండా ఏ స్త్రీ అయినా ఇచ్చిందనుకోండి.
అవును. పాపం ఆడవాళ్ళు ఇప్పుడు నా దగ్గర అలాంటి ఇంకా ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళు అలా అసలు అంటే కొంతమంది మీకు ముఖ్యంగా చెప్పాలంటే ఈ పాలనలో వీళ్ళు భర్తలు ఉంటారు కదా కదా వాళ్ళు వీళ్ళకి పంపిస్తారు కదా, అందులో పాపం వీళ్ళు మిగుల్చుకుని అప్పులు ఇచ్చే వాళ్ళు ఉంటారు.
అవును, ఎవరికైనా ఇస్తే ఎంతో కొంత వడ్డీ వస్తుంది అని. అసలు అలా వడ్డీ తీసుకోవచ్చా అండి?
వస్తాయని చెప్పి. అంటే వడ్డీ అనేది ఎప్పుడైనా సరే ధర్మ వడ్డీ అయినప్పుడు ఓకే కొంతవరకు. ఇప్పుడు మనం ఎక్కడైనా సరే మనం డబ్బు అనేది బ్యాంకులో వేసినా ఆ వడ్డీకే కదా.
అది ఓకే.
అంటే
ధర్మ వడ్డీ అంటే ఎంత తీసుకోవటం ధర్మ వడ్డీ?
అంటే ఇక్కడ మనం అనేది మ్యాక్సిమం రెండు రూపాయలు అంటాం లోపు.
రెండు రూపాయల లోపు
కానీ ఇక్కడ ఇవాళ మనం ఈ లోన్ యాప్లు ఇవన్నీ చూస్తే మరి ఎంత వికృతంగా వాటిలో పడి కోట్లు నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. కనుక మనకి ఏంటంటే ఎప్పుడైనా సరే నమ్మే చోట మోసం ఉంటుంది అనేది యథార్థం. కనుక మనం మనం జాగ్రత్తలో ఉండటం అనేది ఒక పద్ధతి, అది రైటే. కాకపోతే అయినప్పటికీ కూడా మనం మోసపోయిన వాళ్ళకి మనం ఏదో ఒక పరిష్కారం అయితే చూపించాలి, ఎంతో కొంత వాళ్ళకి మేలు జరిగేలాగా అనేది అయితే చూడాలి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
సో దానికి సంబంధించినంత వరకు ఈరోజు మనం చెప్పుకునే రెమెడీ ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా ఒకటి నరసింహస్వామి,
నరసింహస్వామి, ఓ నరసింహస్వామి ఆరాధన
అంతేగా. సో నరసింహస్వామి కరావలంబ స్తోత్రం అనేది ఆగకుండా నలభై రోజుల పాటు చదవాలి. సో చదివి తర్వాత వచ్చేప్పటికి ప్రతిరోజు కూడా ఎంతో కొంత పానకం నివేదన చేయాలి. ఈ రకంగా చేస్తూ ఇక్కడ ఇప్పుడు నేనేదైతే చెప్పేది ఏదైతే ఒక చిన్న మంత్రం ఉంటుందో ఆ మంత్రాన్ని వీళ్ళు ఈ నలభై రోజులు కూడా కనీసంలో కనీసం యాభై నాలుగు సార్లు అంటే అర్ధమాల, ఓపుకుంటే పూర్ణమాల నూట ఎనిమిది చదువుకుంటూ రావాలి. అదొక పద్ధతి. సరే, ఇక లాస్ట్ స్విచ్ వర్డ్ అనేది తప్పకుండా దాన్ని కూడా ఇస్తాను.
చెప్తారు.
సో ఇక్కడ నరసింహస్వామి దగ్గరికి వచ్చేప్పటికి మాత్రం ఓం శ్రీం క్లీం గ్లౌం,
ఓం శ్రీం క్లీం గ్లౌం
రైట్. సో ఓం శ్రీం క్లీం గ్లౌం నరసింహ వరాహ నరసింహస్వామినే నమః.
వరాహ నరసింహస్వామినే నమః.
అది ఓం శ్రీం క్లీం గ్లౌం వరాహ నరసింహస్వామినే నమః. అందుకని వీళ్ళు ఏదైతే ఉందో అది చెప్పుకోవాలి. తర్వాత రెండోది ఏంటంటే ఇప్పుడు వీళ్ళకి రావాల్సిన మొత్తం ఎంత ఉందో ఈ నలభై రోజులు కూడా ఒక చీటీ రాసి ఆయన దగ్గర పాదాల దగ్గర ఉంచేయటమే, అది తీయకూడదు.
ఓ ఓకే. ఎలా ఎలా రాయాలంటారు?
అది ఇప్పుడు వీళ్ళకి రావాల్సిన అమౌంట్ ఎనిమిది కోట్లు అనుకోండి, ఎనిమిది లక్షలు అనుకోండి, పదివేలు అనుకోండి.
ఇప్పుడు నాకు ఫలానా వ్యక్తి నాకు ఇవ్వాలి, సే ఒక సురేష్ అనే వ్యక్తి నాకు ఎంతో ఇవ్వాలి,
అంటే ఇప్పుడు మనకి ఏంటంటే ఇక్కడ పేర్లు అనేది ఇప్పుడు సపోజ్ మనం నలుగురికో ఐదుగురికో ఇస్తే నలుగురు ఐదు పేర్లు అనేది ఉంటుంది.
అవసరం లేదా?
సో అలా కాకుండా ఓవరాల్గా మనకి రావాల్సిన మొత్తం అన్నా అదే కదా.
డబ్బు రాస్తే నాకు బయట నుంచి పలానా పది లక్షలు రావాలి అని.
పలానా రావాలి, రైట్, అంతే చాలు. పేర్లు అనవసరం.
ఓకే,
సో పేర్లు అవసరం లేదు, మనకి రావాల్సిన అమౌంట్ వస్తే మనకి చాలుగా, అది రూపంలో వస్తుంది
రైట్. పది లక్షలు రావాలి, అలా వచ్చేలాగా నన్ను ఆశీర్వదించు స్వామి, అంతే.
అంతే. ఆ సంకల్పం చెప్పుకోవటం, ప్రతిరోజు కూడా ఇందాక చెప్పినది ఏదైతే ఉందో అది చదవటం, తర్వాత అది బెల్లం నీరు అంటే పానకం.
పేపర్ మీద పేపర్ మీద ఏ కలర్ పెన్తో రాయమంటారు?
ఇది ఖచ్చితంగా మనకి అప్పులకి సంబంధించినంత వరకు కూడా ఎరుపు కలర్ ఎప్పుడు వాడాలి,
రెడ్ కలర్. ఒక వైట్ కలర్ పేపర్ మీద రెడ్ కలర్ పెన్తో చక్కగా రాసేసి
ఖచ్చితంగా రాయాలి. ఇంకా వాళ్ళకి ఓపిక ఉంటే కనుక వాళ్ళ యొక్క ఉంగరం వేలు కింద, అంటే ఎడమ ఎడమ చేతి ఇది ఉంగరం వేలు, ఇక్కడ మూడు ఆర్లు వేయాలి.
ఉంగరం వేలు six six six. Okay.
Triple six అనే సంఖ్య వేసి ఇందాక మనం చెప్పింది చదివితే కనుక ఇంకా కొద్దిగా తొందరగా పనిచేయడానికి కూడా ఉంటుంది.
Oh beautiful. ఇది కూడా బాగా వర్కౌట్ అవుతుంది.
సో
అయితే పేపర్ మీద రాసేసి నరసింహస్వామి పాదాల దగ్గర పెట్టేయమంటున్నారు కదా, అయిపోయిన తర్వాత ఆ పేపర్ని ఏం చేయాలండి?
అది నలభై రోజులు అలా ఉంచేయడం. ఆ పేపర్ని ఎప్పుడైనా సరే నలభై రోజులు అయిపోయాక ఏదైనా దేవాలయం గుడిలోనే మనం చెట్టు దగ్గర వేసేయటం, లేదా నీళ్ళల్లో కలిపేయటమే, అలా చేయొచ్చు.
అలా చేయొచ్చు.
సో అది ఖచ్చితంగా వీళ్ళకి అంటే సపోజ్ ఇప్పుడు పది లక్షలు రావాలనుకోండి, కనీసం కొంత మూడు నాలుగు లక్షలు అలా ముందైతే సర్దుబాటు అవుతుంది.
రైట్.
అంటే ఒక్కొక్కటి ఇప్పుడు మనకేమవుతుందంటే ఈ అష్టమ స్థానం అనేది ఉంది. ఇప్పుడు సపోజ్ కర్కాటక లగ్నం ఉందనుకోండి, ఈ కర్కాటక లగ్నం వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వకూడదు అసలు. కానీ కర్కాటక లగ్నం
కర్కాటక లగ్నం వాళ్ళకి అసలు డబ్బులు ఇవ్వకూడదు.
కాదు, కర్కాటక లగ్నం వాళ్ళు ఇవ్వకూడదు, లేదా కర్కాటక రాశి అనుకోండి ఇవ్వకూడదు.
కర్కాటక లగ్నం వాళ్ళు ఇవ్వకూడదు. వాళ్ళు ఇవ్వకూడదు,
కానీ అత్యధిక భాగం కర్కాటక లగ్నం లేదా రాశిలో వాళ్ళు ఈ ఫైనాన్స్ వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఇస్తూ ఉంటారు. అరే అరే, వాళ్ళే ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఎందుకంటే వీళ్ళకి ఏమవుతుందంటే శని అష్టమాధిపతి అయినప్పుడు అవి మనకి పులుసులో పడినట్టు ఉంటాయి డబ్బులు. అంటే మీరు లక్ష ఇచ్చారు, వాడు ఇస్తాడు, అసలు ఇవ్వకుండా ఉండడు. మనకి శని అక్కడ బాగుంటే అది వెయ్యి వచ్చి రెండు వేలు వచ్చి వాడికేమో బాకీ తీర్చినట్టు ఉంటుంది, మనకు ఉపయోగపడదు.
అయ్యయ్యో, ఉపయోగపడదు. మనం ఏం చేయ, చిల్లర చిల్లరగా వస్తే ఏమవుతుంది?
అలా ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. ఆ నిమిషానికి మనం తప్పించుకోవడానికి ఒక పదివేలు ఐదు వేలు ఇచ్చి సార్ ఇంకో రెండు నెలలు ఇస్తాను, నెలలో ఇస్తాను అంటాడు.
అవును అవును,
వాళ్ళు ముందు ఐదు వేలైనా వచ్చింది, కానీ వాడికేమో తీరుస్తూ ఉంటాడు, మనకి అది ఎందుకు ఉపయోగపడదు.
ఎందుకు ఉపయోగపడదు? అవును, మనం ఖర్చు పెట్టేస్తూ ఉంటాం.
వాళ్ళు అది కూడా వాళ్ళ కాగితం మీద రాసుకోవచ్చు, ఎడమ చేతి ఉంగరం వేలు కింద కూడా రాయొచ్చు. మిగతాదంతా సేమ్ ప్రొసీజర్.
డెఫినెట్లీ ఇవన్నీ చేసుకుని డెఫినెట్గా వాళ్ళ వాళ్ళ డబ్బులు ఏవైతే ఉన్నాయో, ఇరుక్కుపోయి ఉన్నాయో, ధర్మబద్ధంగా సంపాదించుకున్న డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి డెఫినెట్గా తిరిగి వెనక్కి రావాలి.
రైట్,
డెఫినెట్గా ఆ క్షోభ నుంచి బయటపడాలి మన వాళ్ళని.
ఎంతో కొంత కనీసం ఉపశమనం వెంటనే లభించాలి.
సో మనం ఖచ్చితంగా లభించాలన్న ఉద్దేశంతో మిమ్మల్ని అడగడం జరిగింది.
అదే రైట్
మంచి విధానాలని చెప్పారు కాబట్టి డెఫినెట్గా ఇవి ఉపయోగపడాలి మన వాళ్ళకని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి.
రైట్, thank you.
నమస్కారం.